ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిపై అనర్హత వేటుపడింది ఇటీవలే ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు దీంతో జంగాపై అనర్హత వేటు వేయాలని శాసన మండలి చైర్మన్కు వైసీపీ ఫిర్యాదు చేసింది పిటిషన్ను పలుమార్లు విచారించిన చైర్మన్ మోషేన్ రాజు జంగా ఇచ్చిన వివరణ ఆధారంగా అనర్హత వేటు వేస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిపై అనర్హత వేటుపడింది ఇటీవల ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు దీంతో జంగాపై అనర్హత వేటు వేయాలని శాసన మండలి చైర్మన్ కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది పిటిషన్ పలుమార్లు విచారించిన చైర్మన్ మోషన్ రాజు జంగా ఇచ్చిన వివరణ ఆధారంగా అనర్హత వేటు వేస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు ఇక ఈ అనర్హత వేటుకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ శివ విజయవాడ నుంచి అందిస్తారు శివా చెప్పండి మొత్తం ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు ఆయన వాస్తవానికి గురజాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించి భంగపడ్డారు ఈ నేపథ్యంలో ఆయన వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరగానే వెంటనే విప్పు పదవిని వైఎస్ఆర్ సిపి తొలగించింది తాజాగా ఆయనకు సంబంధించి కూడా ఏదైతే ఎమ్మెల్సీపై అనర్హత వేటు వేయాలని చెప్పి కూడా ఆ పార్టీ ఎమ్మెల్సీలు లేదా అప్పరెట్టి తదితరులు ఏదైతే మండలి చైర్మన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది అయితే జంగాపై అనత వేటు వేయాలని చెప్పి శాసన మండలికి ఫిర్యాదుపై కూడా పలుమార్లు విచారించ విచారించాడు చైర్మన్ అయితే ఆ విచారణకు సంబంధించి కూడా చంగా కృష్ణమూర్తిని కూడా వచ్చి వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు రెండు సార్లు వచ్చి చంగా కృష్ణమూర్తి వివరణ ఇచ్చారు అయితే జంగా ఇచ్చిన వివరణ ఏమాత్రం కూడా సంతృప్తికరంగా లేకపోవడంతో కూడా అతనిపై అనర్హత వేటు వేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు కొద్దిసేపు క్రితమే జంగాని అనర్హత వేటు వేస్తూ గెజిట్ నిర్ణయం ప్రకటించారు